అర్జునుడు అని అనుకున్నారు. జనసేన పార్టీ చెప్తుంది, ఈ రాష్ట్రంలో అర్జునుడిగా పోరాడుతూ ప్రజల కోసం నిలిచిన వ్యక్తి పవన్ కళ్యాణ్, కానీ జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు. మీకు మీరే టైటిల్ వేసుకుంటే ఎలాంటి అర్జునుడని ప్రజలు చెప్పాలి, అర్జునుడా కాదా? మీరు అవినీతి పరుడు, చాలా దురదృష్టం. ఈవేళ ఉత్తరాంధ్రకి దుర్దినం, తద్దినం అన్నట్టుగా ఇది ఒక దుర్దినం. సాక్షాత్తు పరదాల మాటన పచ్చని మొక్కలు చంపుకుంటూ తిరిగే ముఖ్యమంత్రి వేళ ఒక 50,000 మంది సమక్షంలో ఉత్తరాంధ్ర ఏం చేశారో చెప్పకుండా, ఉత్తరాంధ్రలో చేసిన విధ్వంసం కోసం మాట్లాడకుండా ఏదో చేశాను మసిపూసి మారేడుకాయలా ఒక 10 నిమిషాలు విద్యా వ్యవస్థ కోసం మాట్లాడారు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తుంది జనసేన పార్టీ. ఈ సంవత్సరం మీరు డిసెంబర్లో అమ్మ ఒడి బదులు తీసుకున్న ట్యాబ్లెట్స్ బదులు ట్యాబ్స్ అయితే ఎవరైతే తీసుకున్నారో ట్యాబ్స్ దాన్ని ఛార్జర్ ఇవ్వలేదు, చిప్ ఇవ్వలేదు. మేము ప్రూవ్ చేస్తాం. మండలాల్లో వేలాది మంది విద్యార్థులు అడుగుతున్నారు కదా జనసేన పార్టీ నాయకులు, సార్ కొంచెం ఆ ఛార్జెస్ అని ఇప్పించమనండి, ఆ చిప్పులను ఇప్పించమనండి. మీ మైండ్ చిప్ ఎలా దొబ్బిందో మీరు ఇచ్చిన ట్యాబ్స్ కి చిప్పు లేకపోతే ఎవడన్నా ట్యాబ్ ఇచ్చిన ఛార్జర్ ఒకటి ఉంటాయండి ప్రపంచంలో? ఒక్క వైసీపీ ముఖ్యమంత్రి మాత్రం ఇవ్వగలరు. అది ముఖ్యమంత్రి తాలూకా మానసిక స్థాయి. ఈ ముఖ్యమంత్రి సారథ్యంలో విశాఖపట్నంలో జరిగిన ఏకైక అభివృద్ధి ఒక ప్రైవేట్ ప్రాపర్టీని కూడా సీల్ చేసుకున్నారు, ఒక గవర్నమెంట్ ప్రాపర్టీని కూడా స్వటలు చేసుకున్నారు, ఒక గవర్నమెంట్ కొండను పట్టుకుని ఆఫీస్గా మలుచుకున్నారు తప్ప మీరు సాధించిన శూన్యం. ఇప్పుడే మా అధ్యక్షులు రమేష్ బాబు గారు చెప్పినట్లు 60 రోజుల్లో వచ్చే ఎన్నికల్లో మీరు అర్జునుడా మీరు అనుకున్నట్టుగా, అవినీతి పరుడా ప్రజలు అనుకున్నట్టుగా తేల్చేసే బ్యాలెట్ ఈవీఎంలో వస్తుంది. మీరేం కంగారు పడక్కర్లేదు. 4 నెలలు తర్వాత శాశ్వతంగా తాడేపల్లి కాదు, మరి బెంగళూరులో ఎక్కడో సెటిల్ అయిపోతారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి పెట్టిన వేళ సిద్ధం సభ ఇది ప్రతిపక్షానికి యుద్ధం, మీరు పోవడానికి సిద్ధం అని మేము చెప్తున్నాం.